To N ninety five news channel. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే ఈ సృష్టి లేదు. కానీ అదే స్త్రీకి నల్గొండ జిల్లా హాలియా మండలంలో ఘోర అవమానం జరిగింది. భవాని అనే మహిళ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి ఉన్నటువంటి గుడిలోకి వెళ్తే గుడిలో నుంచి వెన్ బయటికి గెంటి వేసి తను వచ్చిందని చెప్పి పసుపు నీళ్ళతోటి కూడా అక్కడ ఉన్నటువంటి అయ్యగారు అక్కడ చల్లడం జరిగింది. దాన్ని మనస్తాపానికి గురైనటువంటి భవాని గత మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి వారిని అడిగి తెలుసు. వీడియోస్ కోసం N ninety five news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పమ్మా, అసలు ఏమైంది, ఎందుకు మీరు ఈ నిరాహార దీక్ష చేయడానికి కారణం ఏంటి?
పేరు పిట్టల దుర్గా భవానన్న. నా పేరు పిట్టల దుర్గా భవానన్న. నేను ఇక్కడ శివాలయం ధర్మకర్తని. రోజు మేము చిన్నప్పటి నుంచి చేసుకున్న సంటది ఆలయ ఆలయం చిన్న గుడిని మేము పెద్దగా చేశాము. మే నేను గుళ్ళోకి వెళ్తానంట గుడి మొత్తం అపవిత్రం అయిపోతుందంట. రో ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఇంకెక్కువ అయిపోయింది అరాచకం. జైలుకి వెళ్ళి వచ్చిన కాంచి అయితే ఇంకా ఎక్కువ. అసలు రోజు పసుపు నీళ్ళు చల్లడం, అసలు నువ్వు గుళ్ళోకి రావద్దు, నువ్వు గుళ్ళోకి వస్తే గుడి మొత్తం మైలపడుతుంది అని రోజు పసుపు నీళ్ళు చల్లి నా మీద దాడిగా గొడవ పెట్టుకుంటున్నా ఈ గుళ్ళో ఉన్న వినోద్ శర్మ. ఆయనతోని బాగా మాన ఆ, మా అమ్మగారు కూడా చేసింది.
అంటే ఇది గుడి కూడా మీ అమ్మగారు కూడా ఇంతకుముందు ఇక్కడ పూజలు చేసినట్టు సమాచారం, నిజమేనా?
ఆ నిజమే అన్న. మా అమ్మ ఇక్కడ హాలియాలో మీరు ఎవ్వరినైనా ఎంక్వైరీ చేయండి. చిన్నప్పటి నుంచి మేము చేసుకున్నాం. మా ఇంటికాడ కూడా పెద్ద గుడి అని కూడా బండతోని శివాలయం కట్టినాము. అది అట్నే వదిలేసి ఇల్లు ఒకటి అమ్మేసి వచ్చినాము. అసలు నీదేం లేదు ఇక్కడ, నువ్వు ఎవరు, నన్ను గ్రామం పెట్టుకుంది, గ్రామం కట్టించింది అని మాట్లాడి అసలు అగౌరవపరుస్తున్నారు నన్ను. ఇక్కడ ఉన్న హాలియా పెద్ద మనుషులు అయితే ఇక్కడ ఉన్న వినోద్ శర్మ అసలు గుళ్ళోకి రావద్దు నువ్వు, గుడి మొత్తం మైలపడుతుంది అని టార్చర్ పెడుతున్నాను. అందుకోసమే నేను ఈడ మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష కూర్చుంటున్నా. నేను అందరు ఆఫీసర్ల కాడికి కూడా వెళ్ళాను.
అంటే ఎన్ని రోజుల నుంచి గుడిలోకి రాకుండా ఇట్లా ఈ విధంగా చేస్తారు?
ఇగో ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుందన్న ఈ గొడవ జరగబట్టి. కానీ ఇంకా ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చిన కాంచి అయితే ఇంక ఎక్కువ అయిపోయింది అసలు. మామూలు టార్చర్స్ కాదు అది. ఇంకా చెప్పడానికి కూడా నాకు ఓపిక లేదు అసలుకి.
అంటే పూజ కూడా చేసుకొని ఇవ్వట్లేదు.
చేసుకొని అసలు అసలు టెంపుల్లోకి రావడం కాదు కదా, దేవుడి కాడికి పోయి నువ్వు పూజ కూడా చేయొద్దు.
కారణం ఏం చెప్తారు, ఎందుకు చేయొద్దని?
నువ్వు ఆడపిల్లవి, నీకు ఇళ్ళ ఏం పని, నీకు భర్త పిల్లలతోనే ఉండాలి. నువ్వు నువ్వు ఆడదానివి, గుళ్ళోకి రావద్దు, నీకు సంసారం గురించే ఉండాలి, గుడి గురించి ఉండొద్దంటే నేను శివయ్య కోసమే పుట్టినన్న. మా అమ్మ నేను పుట్టగానే నా పేరు అదే పెట్టింది, దేవుడికే ఇస్తా అని కూడా మళ్ళీ వాళ్ళు వీళ్ళు రకరకాలుగా అనుకుంటారని మ్యారేజ్ వాళ్ళ తమ్ముడు కొడుకుకి ఇచ్చి పెళ్లి చేసింది నాకు. అయినా సరే నేను నేను శివుడు అంటే పిచ్చి ప్రాణం, ఆయన కోసం చచ్చిపోతా నేను, అంత పిచ్చి ఉంటది. నేను పూజ చేసుకోకుండానైతే ఉండలేను.
నన్ను ఎట్లా పక్కకున్నామని అంటుర్రు, వాళ్ళు కూడా అట్లనే పక్కకుంటే అదే రాయిని నేను ఇంట్లో పెట్టుకొని పూజించుకుంటాన్నా. ఇది నాకు కావాల్సింది. నేను అధికారుల కాడికి అందరి కాడికి పోయినా న్యాయం జరుగుతుందని కలెక్టర్ కాడికి పోయినా, డిఎస్పీ కాడికి పోయినా, ఇక్కడ ఎస్ఐ సిఐ దగ్గరికి వెళ్ళినా దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేయించిర్రు కాంగ్రెస్ వాళ్ళు. అన్ని రకరకాల రూమర్స్ చేస్తుర్రు మా మీద. ఒక అయ్యగారిని అని అడ్డం పెట్టుకొని రకరకాలుగా టార్చర్ పెడుతుర్రు. డిఎస్పీ కాడికి పోతే ఆయన కూడా దీనికి చెప్పినా దీనికి అర్థం కావట్లేదు. ఆ అయ్యగారిని అంటే వాళ్ళు కాపాడతారంట, వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ కాపాడుతారంట, నేనంత ఫ్రాడ్ అంట. మరి ఏ ఆడపిల్ల కూడా అన్యాయం జరిగితే ఇక్కడికి అధికారుల కాడికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఎవరు కాళ్ళు పట్టుకుంటే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అన్యాయం న్యాయం అనేది లేదు, చచ్చిపోయింది ఇక్కడ హాలియాలో, నల్లగొండ జిల్లాలో అసలు హాలియాలో న్యాయం అనేది జరగదన్న. అసలుకి ఏ ఆడపిల్లలు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు ఇప్పటి నుంచి. ఇంకా వెళ్తే ఎక్కడ వెళ్ళి అవమానమే జరుగుతుంది. ఇది అది అని మాట్లాడతారు, అరెస్ట్ చేయిస్తారు, జైల్లో పెట్టిస్తారు, రకరకాలుగా టార్చర్ పెట్టిస్తారు. కలెక్టర్ కాడికి వెళ్తే కూడా ఆమె కూడా నాకు తీసుకోలే. నేను ఆమెకి నా కంప్లైంట్ ఇద్దామని వెళ్తే నా తీసుకోకుండా పైన అన్నది కదా, నిన్ను అరెస్ట్ చేస్తాం మేము, ఎందుకంటే నువ్వు తేపక ముందుకు సస్తా సస్తా అని అందరినీ బెదిరిస్తున్నావంట నువ్వు అక్కడ ప్రజల్ని. నిన్ను అరెస్ట్ చేస్తాం, నీ బాబుని ఒక్క ఆడ పెడతాం, నిన్ను ఒక్క ఆడ పెడతాం, నువ్వు ఇంకొకసారి రావద్దు ఇక్కడికి, అది టెంపుల్ కూల్చేస్తామని అన్నారు. ఆమె దగ్గరికి న్యాయం జరుగుతుంది, ఆమె దగ్గరికి వెళ్తే కూడా నాకు న్యాయం ఏం జరగలేదు. అందరు అధికారుల కాడికి, ఎస్పీ కాడికి, అందరి కాడికి పోయి తిరిగి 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 నా క్యాస్ట్కి వచ్చి లాస్ట్ దేవుని పూజ చేసుకుంటాను కూడా నేను అర్హురాలిని కాదంట. ఫస్ట్ కనీసం గుళ్ళకు పోవడానికి కూడా నాకు పర్మిషన్ ఇస్తలేరు. ఇక్కడ ఉన్న నేను ఆరు వేలకు జీతాన్ని పెట్టుకుంటే నువ్వు ఎవరని క్వశ్చన్ చేస్తుండు ఫస్ట్ ఇక్కడ ఉన్న అయ్యగారు. నాకు న్యాయం జరగదనేసి నేను ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ పడి ఉంటున్నా. ఎవరైనా సరే నాకు న్యాయం జరిగిందాకా నేను ఇక్కడి నుంచి లేవను. నా ప్రాణం పోయినా సరే నేను చచ్చిపోతే తేపక ముందుకు అందరికి తప్పుడు ప్రచారం చేసుకుంటా, వాళ్ళ భర్త అట్లా వాళ్ళ భర్త ఇట్లా అని నాకు రూమర్స్ చేస్తారు బాగా. కానీ నేను ఎవరి గురించి చనిపోవట్లేను. నా టెంపుల్లో నన్ను పూజ చేయనిస్తలేరు. ఒక వినోద్ శర్మ గురించే చనిపోతున్నా, రాజకీయ వాళ్ళ గురించే చనిపోతున్నా. మెయిన్ నాకు కాంగ్రెస్ వచ్చిన కాంచి అయితే టార్చర్ మామూలు టార్చర్ అయితే లేదన్న ఇక్కడ. మా నన్ను అసలు బతకనిస్తలేరు. నేను మంచినీళ్ళు తాగకుండా రోజు ఏడిచి ఏడిచి ఏడిచి.
మీరు ప్రజ మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి? మీరు మీరు మీకు ఏం కావాలనుకుంటున్నారు?
నాకు నన్ను నన్ను ఎట్లా పక్కకు ఉండమని అంటారో ఆ వినోద్ శర్మను కూడా పక్కకు ఉండమనాలి. నాకు జరిగే న్యాయం అదే. నేను పక్కకుంటా. సరే కట్టినమో కట్టలేదు, పెట్టినమో పెట్టలేదు, అంత భగవంతుడికి వదిలేసి ఎన్నో చేసినాం, ఎన్నో శర్వాకాలు అయినాయి, ఇది కూడా వదిలేస్తా, నాకేమొద్దు, ఎట్లనో అట్లా బతుకుతాం నేను నా పిల్లలు. కానీ వాడు మాత్రం ఉండొద్దు ఈడ. నాకు కావాల్సింది అది. నన్ను ఇంత అవమానాల పాలు చేసి నా పరిస్థితి ఇట్లా తీసుకొచ్చిన వాడు ఈ టెంపుల్లో ఉండొద్దు. వాళ్ళు నా సావు దాకా చేసిండు. ఒకసారి పాయిజన్ తాగినా, ఒకసారి కాలువలో దూకినా, ఇప్పుడు ఇది మూడోది నా ప్రాణం మీద తెచ్చుకోవడం. వాడు మాత్రం ఇక్కడ ఉండొద్దన్న అసలుకి. వాడిని అసలు ఈ టెంపుల్లో ఉంచొద్దు, వాళ్ళు ఏమైనా చేసుకొని వాడు మాత్రం ఉండొద్దు. నా నేను నేను పోను ఆ గుళ్ళోకి, కానీ వాడు కూడా రావద్దు.
ఇక్కడ మనం చూసుకుంటున్నట్టయితే భవానీ గారు ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి అయ్యగారు కూడా ఆ గుడిలో ఉండొద్దు, అతను లేకపోతే నేను కూడా ఆ గుడిలోకి వెళ్ళనని కూడా తను తెలియజేయడం జరుగుతుంది. అలాగే చాలా మంది అధికారులను కూడా కలవడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి పోలీసు వారిని, కలెక్టర్ గారిని, <coughs> డిఎస్పీ గారిని కూడా కలిస్తే అక్కడ కూడా వారికి న్యాయం జరగలేదని చెప్పి వారు తెలియజేయడం జరుగుతుంది.